అక్కినేని రిసెప్షన్లో సమంత ఫొటోస్ వైరల్. చేయి గుర్తులు పూర్తిగా చెరిపేసింది సమంత. అయితే సమంత టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా కాకుండా సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా కూడా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఏం మాయా చేసావతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోలందరితో యాక్ట్ చేసి తనకంటూ మంచి పాపులారిటీని తెచ్చుకుంది. కానీ హీరోయిన్గా కాకుండా సమంత పర్సనల్ లైఫ్ మీదే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు ఫ్యాన్స్. అయితే ప్రెసెంట్ శామ్ హాలీవుడ్ అండ్ బాలీవుడ్లో చాలా బిజీగా ఉంది. నాగ చైతన్య రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత శామ్ కూడా డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ లో ఉందంటూ చాలానే రూమర్స్ ఉన్నాయి. ఆ రూమర్స్ వచ్చిన తర్వాత కూడా శామ్ రాజ్తో ఇంకాస్త క్లోజ్ గా ఫొటోస్ దిగి షేర్ చేస్తూ వచ్చేది. అయితే వీరిద్దరు లవ్ లో ఉన్నారు అంటూ కన్ఫర్మ్ అయిపోయారు నెటిజన్లు. అయితే అటు అక్కినేని వారింట పెళ్లి బాజాలు మోగుతున్నాయి. అఖిల్ పెళ్లి రిసెప్షన్ కూడా చాలా సింపుల్ గా కానిచ్చేశారు. దీనికి కారణం కూడా ఒకటి ఉందంట. సమంత నాగ చైతన్యల పెళ్లి రిసెప్షన్ అండ్ ఎంత గ్రాండ్ గా జరిగిందో వేరే చెప్పక్కర్లేదు. అంత వైభవంగా చేశారు కనుకే వీరిద్దరు విడిపోయారని అనుకుంటున్నారట. అందుకనే నాగ చైతన్య శోభితల పెళ్లి కూడా అన్నపూర్ణ స్టూడియోస్ లోనే చాలా సింపుల్ గా కానిచ్చేశారు. అలాగే అఖిల్ పెళ్లి కూడా నాగార్జున ఇంట్లోనే చేశారు. అయితే నిన్న అన్నపూర్ణ స్టూడియోలో సింపుల్ గా రిసెప్షన్ కూడా చేశారు. ఈ రిసెప్షన్ కి చాలా మంది stars and celebrities, director, producers కూడా హాజరయ్యారు. అలాగే సర్ప్రైజ్ గా సమంత కూడా రావడం విశేషం. సమంత కూడా వచ్చిందంటూ ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. అఖిల్ మీద అభిమానం మీదే సమంతకు వెళ్లాల్సి వచ్చిందంటూ వార్తలు వస్తున్నాయి. అయితే సమంత నాగ చైతన్యతో పెళ్లి తరువాత YMC అనే టాటూ బ్యాక్ నెక్ పైన వేయించుకుంది. అంటే దాని మీనింగ్ ఏం మాయ చేసావే తన మొదటి మూవీ తన హస్బెండ్తో చేసిందన్న గుర్తుగా తన యానివర్సరీ గిఫ్ట్గా ఆ టాటూ వేయించుకుంది.